మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రత్యేకంగా ఈ దినము భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలు అందరూ కూడా కలిసి మరి స్వతంత్రపు దినోత్సవాన్ని మనం అందరం కూడా జరుపుకోబోతున్నాం. ఆయా సంఘాలలో ప్రత్యేకమైన ప్రార్థనలు ఈ రోజు జరగటం చాలా సంతోషం. కాబట్టి మీ అందరూ కూడా స్వతంత్రపు దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియపరుస్తూ ఉన్నాం ఈ యొక్క నిత్య జీవపు కార్యక్రమం ద్వారా. దేవుని వాక్యంలో నుంచి ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటను మనం ఆలకిద్దామండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూ ఎవరికి దాసులమై ఉండలేదు, మీరు స్వతంత్రులుగా చేయుదురని ఎలా చెప్పుచున్నారని ఆయనతో అనిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిచర్య ప్రారంభించిన దినాలలో మరి ఆయన యందు విశ్వాసముంచిన యూదులతోటి సద్దుకాయులు పరిసయ్యులతోటి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఈ మాటను చెప్పాడు. ఏంటిది ఆ మాట అంటే, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. కాబట్టి వచనంలో రెండు మాటలు మనం చూస్తాం. ఒకటి సత్యము, మరొకటి స్వతంత్రము. మరి యూదులు చెప్పిన మాట, మేము ఎవరికి దాసులము కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువే సత్యమై ఉన్నాడని, ఆయన ద్వారానే ప్రజలకి ఆధ్యాత్మికమైన భౌతికమైన స్వతంత్రం కలుగుతుందని వాక్యంలో మనం చూడగలం. కానీ యేసుక్రీస్తు ప్రభుని వ్యతిరేకిస్తున్న యూదులు, పరిసయ్యులు, సద్దుకాయులు చెప్పిన మాట ఏంటంటే, మేము ఎప్పుడూ ఎవరికి దాసులమై ఉండలేదని వాళ్ళు బాహాటంగానే అబద్ధం చెప్తున్నట్లుగా మనం లేఖనాన్ని చూస్తే అర్థమవుతుంది. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు బానిసత్వాన్ని చేశారు, అది వాళ్ళకి తెలుసు. అదేవిధంగా బబులోనులో కూడా 70 సంవత్సరములు వారు బానిసత్వాన్ని అనుభవించారు, అది కూడా వాళ్ళకి తెలుసు. ఆ తర్వాత రోమా ప్రభుత్వంలో ఎన్నో సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. ఆ తర్వాత కూడా బబులోను నుండి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు బానిసలుగానే ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుత్వాలు చెప్తుంది, మేము ఎన్నడూ ఎవరికి బానిసలము కాము. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా చాలా మంది వారి జీవితాలలో బానిసత్వంలో ఉంటూ పాపమనే బానిసత్వంలో, శాపమనే బానిసత్వంలో, అవిధేయత అనే బానిసత్వంలో, రకరకాలైన వ్యసనాలనే బానిసత్వంలో ఉంటూ వాళ్ళు యూదుల వలె, పరిసయ్యుల వలె, సద్దుకైల వలె అందరితో చెప్పుకుంటూ ఉన్నారు. ఏమని? మేము ఎన్నడూ కూడా ఏ పాపము ఎరగని వారు, మేము ఎవరికి హాని చేయని వారు, ఎవరిని నష్టపరచని వారు, కాబట్టి మాకు ఎలాంటి బంధకాలు లేవని ఈనాడు కూడా చాలా మంది చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి ఇరుకుల్లో ఉన్నా కానీ యేసుక్రీస్తు యొక్క రక్తము నీ పాపము నుంచి నిన్ను కడిగి ఆ యొక్క పాపమనే బానిసత్వం నుంచి నిన్ను స్వతంత్రులుగా చేయటానికి ప్రభు యొక్క వాక్యము, ప్రభు యొక్క లేఖనము మన దగ్గరికి వస్తూ ఉన్నది. కాబట్టి స్వతంత్రము అనేది మానవుడికి ఎంతో అవసరం. ఎన్నో సంవత్సరముల నుంచి మరి బ్రిటిష్ యొక్క బానిసత్వంలో మన యొక్క భారతదేశం మగ్గిపోయింది. ఎంతో మంది మరి మహా మహా వీరులు, లేకపోతే యోధులు, మహాత్ములని నేడు పిలువబడుతున్న వారు మరి బ్రిటిష్ వాళ్ళ మీద దండెత్తి వారి యొక్క బానిసత్వం యొక్క సంఖ్యల నుంచి భారతీయులను వాళ్ళు విడిపిస్తూ వచ్చారు. వారిలో ప్రాముఖ్యంగా గాంధీజీ ఎంతో ప్రాముఖ్యమైన పాత్రని పోషిస్తూ వచ్చారు. స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ చెప్పిన అందరికీ అర్థమయ్యే మాట, అందరికీ సుపరిచితమైన మాట, ఎప్పుడైతే ఒక స్త్రీ అర్ధరాత్రి పూట ఒంటరిగా తిరగలదో భారతదేశంలో, అప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్తూ వచ్చాడు. కాబట్టి మనకు భౌతికమైన స్వతంత్రం అయితే వచ్చింది. మన పని మనం చేసుకోవటానికి, మన యొక్క కూడి మనం తినటానికి, మన సంపాదన మనం అనుభవించటానికి, ఈ బానిసత్వం కొరకు బానిసత్వం నుంచి విడిపించటానికి ఎంతో మంది పోరాడాడు. కానీ మానవుడికి పాపం నుంచి బానిసత్వం రాలేదు, అసహ్యమైన కార్యాల నుంచి బానిసత్వం రాలేదు, చీకటి కార్యాల నుంచి బానిసత్వం రాలేదు. అందుకే యేసుక్రీస్తు యొక్క వాక్యం ఉదయకాల సమయంలో మాట్లాడుతుంది, భౌతికమైన స్వతంత్రాన్ని, ఆధ్యాత్మికమైన స్వతంత్రాన్ని ఇవ్వగలిగిన వారు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద అంటే యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి మనము దేని యొక్క బానిసత్వం నుంచి స్వతంత్రులుగా మార్చబడ్డామో లేఖనాలు చెప్తూ ఉన్నాయి. మనం చూసినట్లయితే గలతీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ఆ కాలముందైతే మీరు దేవుని ఎరగిన వారై నిజముకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కాబట్టి ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. దేని నుంచి? ఆ సాతాను యొక్క బంధకాల నుంచి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. మరో మాట మనం గుర్తుపెట్టుకోవాలి, పాపపు దాసత్వం నుంచి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. రోగము నుంచి దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. భ్రష్ట ఆచారాల నుంచి దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. కొరింథీ రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చూస్తే భ్రష్టత్వం అనే దాసులమై ఉంటిమి అనే మాటను మనం చూస్తాం. ధర్మశాస్త్రం నుంచి ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అంత మాత్రమే కాదు, మరణం అనే భయం అనే దాసత్వం నుంచి కూడా ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఎందుకు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు? ఎవరు మనల్ని స్వతంత్రులుగా చేశారంటే ప్రభు చెప్పాడు కదా, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. కుమారుని యొక్క రక్తము, కుమారుని యొక్క త్యాగము, కుమారుని యొక్క ప్రాణ బలియాగము మనల్ని స్వతంత్రులుగా చేస్తూ వచ్చింది. ఆత్మ మనకి స్వతంత్రాన్ని అనుగ్రహిస్తూ వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో స్వతంత్రాన్ని పొందుకున్న నీవు, అనేక మంది స్వతంత్రం లేక అనేక మంది పాపానికి, లోకానికి, అనేకమైన పాప సంబంధమైన క్రియలకి దాసులైపోయారు. వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి స్వతంత్రం ఇవ్వటానికి, బానిసత్వాన్ని తెంచివేయటానికి, పాపం నుంచి విడిపించటానికి, సాతాను నుంచి విడిపించటానికి, రోగము నుంచి విడిపించటానికి, నానా రకాలైన భ్రష్టత్వమైన మనస్తత్వం నుంచి విడిపించటానికి, స్వతంత్రం ఇవ్వటానికి, క్రొత్త జీవితాన్ని ఇవ్వటానికి ప్రభు మన కొరకు మరణించాడు. ఆ ప్రభు ఇచ్చిన భారాన్ని, కాడిని మనం మోయచు అనేక మంది బానిసత్వంలో ఉన్న వారిని విడిపిద్దాం. స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న మనం, ఆధ్యాత్మికమైన స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న మనం, అనేక మంది బానిసలు మన చుట్టూ ఉన్నారు. వారిని యేసుక్రీస్తు అనే సిలువ దగ్గర తీసుకొచ్చి వాళ్ళు స్వతంత్రులుగా మారుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.